డల్గా ఇక్కడ కాదురా రింగ్లో గెలవాలి బాక్సింగ్ ఆడిన అమ్మకు ప్రామిస్ చేశాను కానీ నా లైఫ్ బాక్సింగ్ అని చిన్నప్పుడే డిసైడ్ అయిపోయింది ప్రామిస్ బ్రేక్ చేసిన ప్రతిసారి చిన్న పెయిన్ అమ్మని మోసం చేస్తున్నానేమో అని మరి అంత బాధపడుతూ గేమ్ ఆడడం అవసరమా జీవితంలో కొన్ని ప్రశ్నలు అలాగే ఉండిపోయాయి మా నాన్న వల్ల వాటన్నిటికీ సమాధానం ఒక్కటే నేను నేషనల్స్ గెలవాలి నీ గెలుపు జర్నీ స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి నీకన్ని గెలుపులే గుడ్ మార్నింగ్ రైట్ నైట్ పడుకుని మార్నింగ్ లేచిన వాళ్ళు గుడ్ మార్నింగ్ చెప్తారు నైట్ ఎన్నింటికి వచ్చావు ఒక లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ వచ్చానమ్మా బాబు బాగా షార్ప్ ఎందుకు లేట్ అయింది సినిమాకి వెళ్ళామా ఏం సినిమా ఏ థియేటర్ జగదాంబా ఏ షో ఫస్ట్ షో అమ్మా షో మీద టికెట్స్ ఇదిగో అయినా ఏంటమ్మా ట్రాఫిక్ పోలీసులు ఎప్పుడు క్వశ్చన్ అడుగుతుంటావు క్వశ్చన్స్ అని నువ్వు అనుకుంటున్నావు కన్సన్ అని నేను అనుకుంటున్నాను దీపంలో దీపక ఏమైంది మర్చో పెట్టుకో వచ్చారా ఎంతసేపు ఈ విధవలతో తిరక్కపోతే

తెలుసు కూడా తిట్టుకున్నా అలా వదిలేశారేంటమ్మా చిన్న పిల్లాన్ని ఎదిగిన కొడుకుని చిట్టి దగ్గరగా తీసుకోలేం ఇంకా దూరం అవుతారు ఉన్నది ఒక్కగానొక్క కొడుకు వాడి హ్యాపీగా ఉంటే చాలు నువ్వు చూసుకోవచ్చుగా నేను సరే నువ్వు చూసుకోవచ్చుగా అబ్బా రేయ్ నిన్ను నమ్ముకునే బదులు క్వశ్చన్ పేపర్ రెండు సార్లు రాసిందే పదే వేసేవాడరా రే నువ్వు ఆడేసేది సరే నువ్వేలా కప్పి పెట్టరా వాడి కాంపిడేట్ చూసి తిండికే రెండు వేలు ఖర్చు పెట్టారు రా క్లాస్లో ఆ రామాచార్య టచారికి డూరెల్స్ లైఫ్ అమ్మాయిలు లేక హార్మోన్స్ రెండు డ్రై అయిపోతున్నాయి రా అసలు గీతం కాలేజ్ అమ్మాయిలు అంటే ఎలా ఉండాలిరా పైనుంచి పూలు కొడుతుంటే దాంట్లో అలా నడుచుకుంటూ వస్తుంటే రి ఆపర్లు నింగే చేయుంది టైమ్ ఎనర్జీ వేస్ట్ చేయకుండా ఏం గాలు చెప్పండి మాకేం వద్దు నీకేం కావాలో తెచ్చుకో హై రోహిత్ ఎలా నేను తెలుసా అదేంటి ఐ మాయా చెప్పలేదా మీకు మా లవ్ స్టోరీ గురించి నేను నారాయణ నారాయణ కాలేజ్ లోనే మా లవ్ మొదలైంది అలా చూసిన చూపులోనే గని నాకు ఐ లవ్ యూ అని ప్రపోజ్ చేశాడు చేసే ఉంటాడు వాడు ఎంగేజ్ అయ్యి డైవర్ట్ చేశాడు యు కంటిన్యూ నేను ఓకే అన్నాను అంత ఫాస్ట్ గానా లాజిక్ అవల కంటిన్యూ చేయాలా డై ను గమ్ముగోడు మీరు కంటిన్యూ చేయండి ఆ తర్వాత మా ప్రేమ కావ్యం కైలాసగిరి కొండల్లో ఆర్కే బీచ్ రోడ్ లో జగదాంబ సెంటర్ లో చోటు చోటున మారుమోగిపోయింది ఇంట్రెస్టింగ్ ఆ తర్వాత మా లవ్ స్టోరీ నానకు తెలిసింది ఓ నో అప్పుడు నేను హాస్టల్ కి షిఫ్ట్ చేసి మా లవ్ స్టోరీకి బ్రేక్ వేసారు దిస్ హాదర్ ఆ తర్వాత ఏం జరిగింది కనీ ని వెతుక్కుంటూ ఇక్కడి దాకా వచ్చాను ఆపవే హాయ్ నా ఆఫీస్ దగ్గర వెయిట్ చేయమని చెప్పి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావ్ hey తన ముందే తెలుసా మీరందరూ కూడా తెలుసు ఎలా సేమ్ కాల్ తను న్యూ జాయినింగ్ hey తన మన గని గర్ల్ ఫ్రెండే రేయ్ అసలు దాని ఎవరో తెలియదు ఏంది మా ఇదే చిన్న ప్రాంక్ ప్రాంక్ నేను మామూలుగా ఇంట్రో ఇచ్చింటే మీ ఫోన్ లో కాంటాక్ట్ అయ్యేదాన్ని కానీ ఇప్పుడు లైఫ్ లాంగ్ యూ గైస్ విల్ రిమెంబర్ మీ రైట్ వావ్ మో ఇది మామూలు మాయ కాదు బావా థాంక్యూ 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 ఇంగెంటి చే పడుకుంటా సార్ గనిచ్చి గంటే తాంది మీరు లేచి ఏం లేదు పోయి పాలు కొడండి ఇవ్వండి మాయ్ కోచ్

మామ బ్రోజ పార్టీ చేసుకునే టైం ఇది కానీ అస్సలు గేమ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ వచ్చే ప్లేయర్ ఫుల్లీ ట్రైన్డ్ ఫుల్లీ గా వస్తున్నాడు విత్ ప్రాపర్ కోచ్ అలానేగా కోచ్ ఎంత గా వచ్చినా ఎంత గా వచ్చినా నాకు గెలవడం తప్ప వేరే ఆప్షన్ లేదు ఎవరు ఫేస్ చేయడానికి రెడీ నువ్వు ఎన్ని ప్రాక్టీస్ డాడ్ మనకి కోట్లు ఆస్తుంది నాలాంటి ఫాదర్ ఎవడైనా కొడుకు ఆ డబ్బును ఎంజాయ్ చేయాలను లేకపోతే బిజినెస్ టేక్ ఓవర్ చేసి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలను ఎక్స్పెక్ట్ చేస్తాడు కానీ నువ్వేంటరా ఈ బాక్సింగ్ నువ్వు మనకి రిస్క్ అవసరం అంటావా ఐడెంటిటీ డాడ్ ఇన్ని కోట్లు ఆస్తున్న అందరిలో ఒకలా మిగిలిపోయావు వైజాగ్ దాటితే ఎవరైనా గుర్తుపడతారా బాక్సింగ్ అంటే నాకు పిచ్చి నా ఐడెంటిటీ రింగ్లో ఆడేటప్పుడు పంచెస్ కొట్టేటప్పుడు గేమ్ గెలుస్తున్నప్పుడు ఆ నేను ఎంజాయ్ చేస్తా వన్స్ నేషనల్ కొట్టాననుకో నా రేంజ్ నేషనల్ లెవెల్లో ఉంటుంది నాకు బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అవుతుంది అప్పుడు నీ బిజినెస్ని టేక్ ఓవర్ చేస్తాను ప్రపంచం చూస్తుంది డాడ్ గెలవాలి ఆల్ ద బెస్ట్ మై బాయ్ థ్యాంక్ యూ డాడ్ అమ్మా కాఫీ ఇప్పుడేస్తాను నేను నాన్న వల్ల మన కాళ్ళే పరుగు పోయింది రామ్మని కాల్ని వాడిని చెప్పుకోవడానికే సిగ్గా ఉంది ఎంతో మంచివాడు అనుకున్నాం ఇలా చేస్తాడు అనుకోలేదు ఇప్పుడే కదరా అడిగా చర్చించుకునే అంశాలు స్పోర్ట్స్ మూవీస్ పాలిటిక్స్ నాలుగేళ్లకు ఒకసారి కామన్వెల్త్ గేమ్స్ ఒలింపిక్స్ జరుగుతున్నాయి కానీ ఆ తర్వాత నాలుగేళ్ల వరకు ప్రజల గేమ్ ని మర్చిపోలేదు ప్రైవేటైజ్ చేసి టాలెంటెడ్ బాక్సర్స్ కి ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనుకుంటారు అదే ఐపిఎల్ ఇండియన్ బాక్సింగ్ లీగ్ ఐబిఎల్ గురించి ఫుల్ డీటెయిల్స్ అండ్ స్కెడ్యూల్స్ తొందరలో అనౌన్స్ చేస్తాం బాక్సింగ్ గురించి అందరూ మాట్లాడుకునే రోజు దగ్గరలోనే ఉంది థాంక్యూ లార్డ్ చీట్ us గుడ్ మార్నింగ్ మీ గుడ్ మార్నింగ్ లే మాకు అక్కర్లేదు ఏంటమ్మా సాంబార్ లేదా నా సాంబార్ అంటావ్ అమ్మా చూస్తామండి టిఫిన్ పెట్టు డైలీ నేను టిఫిన్ పెడితేనే తింటున్నావా అన్నీ నాకు చెప్పి చేస్తున్నావా మాయ ఎవరు మాయ నీకు తెలుసా అమ్మా మాయ ఎవరు అమ్మా తన ఫ్రెండ్ నా కాలేజీ అంతేనా అంతేమ్మా ఇంకేం ఉంటుంది ఇందాకే తన వచ్చింది ఇంటికి వచ్చిందా ఆంటీ సాంబార్ లేదా ఎవరు నువ్వు ఎవరా దాని చెప్పలేదా మీకు ఎవరినని నేంటైనా లవరా మీరు షాక్ అవ్వచ్చు కానీ నా సిచ్యువేషన్ అటువంటిది ఏంటో ఈరోజే తెలిసింది సెకండ్ మంత్ అంటే చెప్పేస్తే నమ్మేస్తావా నీ కొడుకు మీద మాత్రం నమ్మకం లేదా ఇంటి దాకా వచ్చి ఇల్లు అంతా తిప్పి మరీ చెప్తే నమ్మొద్దా అంటే ఏం లేదా Hmph. <laughs>